Icon star Allu Arjun హీరోగా పాన్ ఇండియా వైడ్గా చాలా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది Pushpa2. దాదాపు ఈ సినిమా కోసం 3 ఏళ్ల నుంచి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. సినిమాపై అంచనాలు కూడా భారీగా ఉండడంతో థియేటర్లు కూడా భారీగా పెంచారు. 12,000 స్క్రీన్స్లో నచ్చిన భాషలో ఈ సినిమా చూడవచ్చు. మొత్తం 6 భాషల్లో సినిమా రిలీజ్ అవుతోంది. 3 ఏళ్ల పాటు పార్ట్ 2 కోసం మేకర్స్ తీవ్రంగా కష్టపడ్డారు. ఇక అభిమానుల్లోనే కాకుండా సాధారణ ఆడియన్స్లో కూడా సినిమాపై పిచ్చి పీక్స్లో ఉంది. ఇది క్యాష్ చేసుకోవడానికి మైత్రి మూవీ మేకర్స్ రెడీ అయ్యారు. తెలంగాణలో టికెట్ ధరలను భారీగా పెంచారు. దీనిపై allu arjun ఫ్యాన్స్ కూడా ఫైర్ అవుతున్నారు. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కూడా మేకర్స్ కక్కుర్తిపై ఫైర్ అవుతూ బూతులు తిడుతున్నారు. ఈ తరుణంలో తెలంగాణ హైకోర్టులో ఓ కేసు ఫైల్ అయింది. తెలంగాణ ప్రభుత్వం డిసెంబర్ 4న రాత్రి 9:30 బెనిఫిట్ షోతో పాటుగా అర్ధరాత్రి 1 గంట షోకు కూడా అనుమతి ఇవ్వడంతో మేకర్స్ ధరలను భారీగా పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. రాత్రి 9:30 షోకు టికెట్ ధరను అదనంగా 800 చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర అందుబాటులో ఉంటుంది. సింగిల్ స్క్రీన్ మల్టీప్లెక్స్ ఏదైనా సరే ప్రస్తుతం ఉన్న టికెట్ ధరకు అదనంగా ఇంకొక 800 రూపాయలు చెల్లించి సినిమా చూడాలి. ఈ పెంపుతో సింగిల్ స్క్రీన్లో టికెట్ ధర సుమారు 1000 అవుతుంది. మల్టీప్లెక్స్లో 1200కు పైగా కానుంది. నలుగురున్న ఫ్యామిలీ సినిమాను మల్టీప్లెక్స్లో చూడాలంటే దాదాపు 5000 వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. మళ్ళీ థియేటర్లో దోపిడీ బోనస్. ఫ్యాన్స్ కోసం ఇక అర్ధరాత్రి 1 గంట నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు అదనపు షోలకు కూడా అనుమతిచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. డిసెంబర్ 5 నుంచి 8 వరకు సింగిల్ స్క్రీన్లలో 150 రూపాయలు, మల్టీప్లెక్స్లో 200 పెంచుతూ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిసెంబర్ 9 నుంచి 16 వరకు సింగిల్ స్క్రీన్లో 105 రూపాయలు, మల్టీప్లెక్స్లో 150 రూపాయలు పెంచడానికి అనుమతులు ఇచ్చారు. డిసెంబర్ 17 నుంచి 23 వరకు సింగిల్ స్క్రీన్లో 20 రూపాయలు, మల్టీప్లెక్స్లో 50 రూపాయలు పెంచేందుకు అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. టికెట్ ధరలపై ఈ స్థాయిలో దోపిడీ ఎందుకు అంటూ పలువురు ఫైర్ అవుతూ వైల్డ్ ఫైర్ దోపిడీకి బ్రేక్ వేయాలని డిసైడ్ అయ్యారు. మరి రాష్ట్ర హైకోర్టు ఏం చేస్తుందో చూడాలి.